హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our S L V C channel. ఈ రోజైతే మీకు పాతకాలం పద్ధతిలో munagaku telagapindi curry అయితే చూపించాలనుకుంటున్నానండి. మన అమ్మ వాళ్ళు చేసిన పద్ధతిలో చాలా ఈజీగా చేసుకోవచ్చు. వీటిలో ఎన్ని పోషకాలు ఉన్నాయనండి మనకు తెలియదు. కంటికైతే చాలా మంచిదండి కర్రీ. munagaku మనకి ఈజీగా దొరికే ఆకుకూరల్లో ముందుండేది మునగాకేనండి. విలేజెస్లో అయితే బాగా దొరుకుతుంది. నేను దానికి తయారీ విధానం ప్రాసెస్ చూపిస్తాను. నేనైతే ఒక కప్పు వరకు telagapindi తీసుకున్నానండి. సన్నగా తరిగిన ఉల్లిపాయలు చిన్న కప్పు తీసుకున్నాను. పచ్చిమిర్చి నాలుగు చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. దాంట్లో సరిపడగా ఉప్పు, సరిపడగా పసుపు, చిటికెడు పసుపు, కొంచెం కారం తీసుకున్నాను. తాలింపు దినుసులు వచ్చేసి వెల్లుల్లిపాయలని గుళ్ళ కింద ఒలిచేసుకున్నానండి కర్రీకి. ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, కొద్దిగా మినప్పప్పు, కరివేపాకండి. దాంట్లో ముఖ్యంగా కావాల్సింది munagaku కదండి. ఈ విధంగా శుభ్రంగా ఒలుచుకుని అయితే పక్కన పెట్టుకున్నానండి. కప్పుకి నాలుగు కప్పులు వచ్చేలాగా munagaku తీసుకున్నాను నేను. ఈ విధంగా మునగాకునైతే ఒకసారి వేడి నీటిలో వాష్ చేసుకుందామండి. ఉడికించట్లేదు నేను, మళ్ళీ పోషకాలన్నీ పోతాయండి. ఎందుకంటే మునగాకుకి ఆకుకూర అనగానే మీకు చిన్న చిన్న పురుగులు లాంటివి ఉంటాయి కదా, అవన్నీ కొంచెం శుభ్రం అవుతాయి అనేసి అయితే వేస్తున్నానండి నేను. వేడి నీటిలో వేసి ఒకసారి ఇలా ముంచి వాష్ చేసుకుందామండి. వెంటనే మరిగే నీటిలో ఒక తుప్పు వేసి నేనైతే ఇలా విధంగా వార్చుకుంటున్నాను. వెంటనే వార్చేసుకుందామండి, ఎక్కువసేపు అయితే వద్దు, మళ్ళీ పోషకాలన్నీ పోతాయి కదండి. ఇలా వార్చుకున్న దాన్ని పక్కన పెట్టుకున్నాను నేనైతే. కర్రీ ప్రాసెస్ చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక పాన్ పెట్టుకుని ఒక గ్లాసు వాటర్ అయితే వేసానండి. ఇది మన అమ్మ వాళ్ళు చేసే పద్ధతులు అయితే చూపిస్తున్నానండి పూర్వం. దాంట్లో సన్నగా తరిగిన చిన్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, దానికి సరిపడగా ఉప్పు, కొద్దిగా పసుపు, కారం కూడా వేసేసుకుంటున్నానండి. వేసి ఒకసారి మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. చేసుకుని మూత అయితే పెట్టుకుందామండి. ఒక రెండు నిమిషాలు కుక్ అవనివ్వాలండి ఉల్లిపాయలు పచ్చిమిర్చి నా వాటర్లోని. మరిగిన తర్వాత తీసుకుని telagapindi అయితే వేసేసుకుందామండి మనం ఈ వాటర్లో. telagapindi వేసేసుకుని దానిపైన కూడా ఆకుకూర వేసేసుకుందాం. ముందుగా మనం వేడి నీళ్ళే వేసి తీసుకున్న munagaku. వేడి నీళ్ళలో మనకి పురుగులేమి లేకపోతే వేయనవసరం లేదండి. నేనైతే కొంచెం బాగోలేదనేసి వేడి వాటర్లు వేసి వాష్ చేశానండి అంతే. ఈ విధంగా వేసుకుని ఒకసారి పైకి కిందకి మొత్తం మిక్స్ చేసుకుని మళ్ళీ మూత పెట్టుకుందామండి. లో ఫ్లేమ్లో అయితే మొత్తం కుక్ అవుతుంది మీ కర్రీ. దీంట్లో అయితే చాలా మంచి పోషకాలు ఉన్నాయండి. హెల్త్కి అయితే చాలా మంచిది. ఇదివరకు అయితే బాలింతరాలకి అస్తమానం ఎక్కువగా ఉండేవారండి కర్రీ మా అమ్మ వాళ్ళు. చూసారు కదండి, ఈ విధంగా మొత్తం మిక్స్ చేసుకుని మళ్ళీ ఒకసారి లో ఫ్లేమ్లో పెట్టి మూత పెడదాం కొద్దిసేపు. ఆ వాటర్ అంతా డ్రై అవుతుందండి మీకు. ఒక రెండు నిమిషాలు అలా మూత పెట్టి ఉంచి తర్వాత మళ్ళీ తీస్తే మీకు వాటర్ అంతా డ్రై అయిపోయి పొడి పొడిలాడుతూ వచ్చేస్తుందండి మనకి. ఈ విధంగా మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. telagapindi కూడా హెల్త్కి చాలా మంచిదండి. నువ్వుల పప్పుతోనే చేస్తారు కాబట్టి హెల్త్కి చాలా మంచిది. నడుము పోట్లు అవి రాకుండా ఉంటాయండి ఇవి తినటం వల్ల.
ఈ రెండిట్లోనూ కూడా హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయండి. తాలింపు అయితే వేసేసుకుందాం మనం, ప్రాసెస్ చూద్దాం. చిన్న పాన్ పెట్టుకుని దాంట్లో ఆయిల్, నేనైతే నువ్వుల నూనె తీసుకున్నానండి, పప్పు నూనె అంటాం మేము. దాంట్లో మనం వెల్లుల్లిపాయ గుళ్ళు కింద తీసుకుని ఉంచుకుని ఈ కర్రీకి ఈ విధంగా వేస్తేనే టేస్ట్ బాగుంటుందండి. ఇవి తగులుతుంటే కర్రీ తిన్నప్పుడు. ఒక గుప్పుడు వరకు తీసుకున్నాను. అవి వేయించుకున్న తర్వాత దాంట్లోకి ముందుగా చూపించిన తాలింపు దినుసులన్నీ వేసేసుకుంటున్నానండి. ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు అవన్నీ మినప మినపప్పు అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత బాగా వేయించిన తర్వాత కరివేపాకు వేసుకుందాం. చూసారు కదండి, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. కమ్మటి వాసన వచ్చిన తర్వాత కరివేపాకు కూడా వేసుకుని చిటపట్లాడిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న telagapindi మునగాకులో ఈ తాలింపు అయితే వేసేసుకుందామండి. తాలింపుని మొత్తం పైకి కిందకి అంతా కలుపుకుని ఈ విధంగా సర్వింగ్ బౌల్ అయితే సర్వ్ చేసేసుకుంటానండి. చూసారు కదండి మా వీడియో. telagapindi munagaku చాలా కమ్మగా ఉంటుందండి తింటుంటే. మీకు కర్రీ ఎంత తిన్నా వెళ్ళిపోద్ది. రైస్లో కానీ రోటీల్లో కానీ చాలా బాగుంటుందండి కర్రీ. తప్పకుండా మీరు ట్రై చేస్తారనుకుంటున్నానండి. మా ఛానల్ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి. Thank you అండి.